ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళి ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ వాళ్ళకి ఇప్పుడున్నటువంటి మేజర్ ఏదైతే డ్రగ్ మినేస్ మీద, సోషల్ ఈవిల్ ఏదైతే ఉందో డ్రగ్ మినేస్ మీద వాళ్ళకి ఒక టాపిక్ ఇవ్వడము, వాళ్ళు రాసినటువంటి ఎస్సేస్ ఏవైతే, అలాగే పోలీస్ స్టాఫ్కి కూడా సంబంధించి చాలా మంది విమెన్ రిక్రూట్మెంట్ కూడా జరుగుతుంది కాబట్టి gender discrimination at work place, చాలా మంది మీరు విమెన్ పోలీస్ ఆఫీసర్స్ని ఈ మధ్య కాలంలో రిక్రూట్మెంట్లో కానిస్టేబుల్ నుంచి పై స్థాయి అధికారి వరకు కూడా రిక్రూట్మెంట్లో 33% రిజర్వేషన్ భాగంగా చాలా మంది విమెన్ ఫోర్స్ కూడా జాయిన్ అవుతున్న క్రమం of police at field level అనే ఈ రెండు టాపిక్స్ మీద మా పోలీస్కి కూడా ఒక ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ పెట్టి వాళ్ళకి కూడా ఆన్లైన్ పోర్టల్లో వాటిని అప్లోడ్ చేయడం జరిగింది. ఈ ఎస్సే రైటింగ్ కాంపిటీషనే కాకుండా ఆల్మోస్ట్ 9 డేస్ నుంచి flag marches, rallies, bike rallies, cycle rallies, candle rallies, తర్వాత ఈ ఇబ్రహీంపట్నం డివిజన్లో ఉన్నటువంటి రెండు పోలీస్ స్టేషన్స్కి సంబంధించి ముఖ్యంగా మంచాల యాచారంకి సంబంధించి మాకు మార్టియర్స్ ఉన్నారు, నలుగురు ఫ్యామిలీస్ ఉన్నారు. ఒక బ్లాస్ట్లో ఒక ఎస్ఐ, ఒక కానిస్టేబుల్, తర్వాత ఇద్దరు ఎస్ఐలు పోలీస్ స్టేషన్. ఈ వారోత్సవాల సందర్భంగా మా తరపు నుంచి వారి కుటుంబాలకి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి వారి యొక్క స్థితిగతులు తెలుసుకొని మాకు వీలైనంత మేమేం చేయగలుగుతాం అనేది డిపార్ట్మెంట్ నుంచి సహాయ సహకారాలు అందించే విధంగా మాకు కూడా ఒక ప్రోగ్రామ్ అనేది మాకు పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉండడం కూడా ఆ ఫ్యామిలీని పరామర్శించడం. మీరు ఇప్పుడు చూస్తున్నారు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్, రేపు రన్ కూడా తీస్తున్నాము, run or walk whatever it is, దాంట్లో కూడా మీరు చాలా మంది పార్టిసిపేట్ చేసి మేము సైతం పోలీస్కి ఉన్నాము అని చెప్పేసి మా యొక్క లైన్ ఆఫ్ డ్యూటీలో పోలీసులు ఎవరైతే వారి జీవితాన్ని చాలిస్తున్నారో సో వారి కుటుంబానికి అండగా ఉన్నాము, పోలీసు వారికి కూడా అండగా ఉన్నామని చెప్పేసి మీరు ముందుకు వచ్చి మమ్మల్ని మాకందరికీ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మీరందరూ వచ్చినందుకు, ఈ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ఫుల్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఆడ పోయి చేస్తారు. వస్తుంది.
వస్తుంది, వస్తుంది.